అవని శ్రీకర్ నర్సు మీరాని వెతుక్కుంటూ నర్సు మీరా ఇంటికి వెళ్తారు. మీరా గారు మీకేం కాదండి అని చెప్పి అవని నర్సు మీరాకు ధైర్యం చెప్తూ ఉంటుంది. ఆ రోజు హాస్పిటల్లో మీకు పుట్టిన బిడ్డ చనిపోలేదు. ఆ రోజు మీ పాపకు నేను హాని తలపెట్టబోతే నాగదేవతొచ్చి కాపాడింది అని చెప్పి నర్సు మీరా ఆ రోజు జరిగిందంతా కూడా అవని శ్రీకర్ కళ్లకు కట్టినట్టు చూపిస్తూ ఉంటుంది. అసలు మీతో ఆ పని చేపించింది ఎవరు? మీకు డబ్బు ఆశ చూపించింది ఎవరు? చెప్పండి మీరా గారు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. చెప్పండి మీరా గారు, మాపై అంతలా పగపట్టింది ఎవరు? మా బిడ్డను మా నుంచి ఎవరు దూరం చేయాలనుకున్నారు అని శ్రీకర్ మీరాని అడుగుతూ ఉంటాడు. నాతో ఆ పని చేపించింది ఎవరంటే నిహారిక అని చెప్పి నర్సు మీరా చెప్పడంతో ఇక అవని శ్రీకర్ ఇద్దరూ కూడా షాక్లో ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.